నమస్తే, welcome to Y news. నేను పుష్ప. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మరియు రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman Peela Govinda Satyanarayana ఆదేశాల మేరకు అమరావతి మహిళలను కించపరిచిన సాక్షి న్యూస్ రిపోర్టర్లు కృష్ణంరాజు, కేఎస్ఆర్లపై చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. జిల్లా మహిళా అధ్యక్షురాలు ఆడారి మంజు, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు కొనతాల రత్నకుమారి, శంకర్ల పద్మలత, పెదపాటి కళ్యాణి, బత్తుల లక్ష్మి, కొట్టమేశ్వరం, కుక్కల సత్యవతి, సిరిగురి శెట్టి అమరావతి, పాలపర్తి తులసి, సత్యవతి, శ్రీలత తదితరులు నిరసనలో పాల్గొన్నారు. అనంతరం అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ కు వెళ్లి స్టేషన్ ముందు నిరసన తెలియజేశారు. అనంతరం పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ కి వారిపై ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు పాల్గొన్నారు.
సాక్షి డిబేట్లో ఒక ఇద్దరు సంస్కారహీనులైనటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు జర్నలిస్టు ముసుగులో అమరావతి దే దేవతల రాజధాని అయిన అమరావతి మీద ఎలా విషం కక్కారో అందరికీ తెలిసిందే. ఒక్క విమర్శ అసభ్యంగా మాట్లాడినందుకు చేబోలు కిరణ్ని పది గంటల్లో అరెస్ట్ చేసి కూటమి తమ ఎంత ఆడ ఆడవాళ్ళ పట్ల ఎంత నిబద్ధత ఉన్నారో నిరూపించుకున్నారు. అదేవిధంగా భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని, అలాగే వాళ్ళు కొమ్మినేనిని, కృష్ణరాజుని కూడా వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని మేము ఈరోజు ఆడవాళ్ళు అందరం కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి సిఐ గారికి దరఖాస్తు చేసుకోవడానికని అందరం ఇక్కడికి రావడం జరిగింది. మేము అందరం కోరుకునేది ఒకటే, ఆడవాళ్ళు ఆడవాళ్ళు అంటే తక్కువ దీని అభిప్రాయంతో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఆయనకి ఇంకా పూర్తిగా బుద్ధి రాలేదు. ఆ పదకొండును కూడా జీరో చేసేసే వరకు ఆయన అలాగే ఉంటారేమో. అందుకని చెప్పేసి ఈ రోజు జగన్ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, జగన్ రెడ్డి, భారతిరెడ్డి ఎక్కడ ఉంటున్నారు? ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడి నుంచి పరిపాలన చేశారు? అదే అమరావతి నుండి చేశారు కదా. అంటే వాళ్ళే కోపం వస్తారు అప్పుడు అమరావతి రైతుల్ని, మహిళల్ని అంత దారుణంగా మాట్లాడినప్పుడు వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు, వాళ్ళు ఆ కోవలోకే వస్తారు. సో మంచి చెడ్డలు ఆలోచించి మాట్లాడాలని సాక్షి ఛానల్ నిర్వహిస్తున్న భారతిరెడ్డి గారికి హెచ్చరిస్తూ వాళ్ళు జర్నలిస్టులు ఇద్దరి మీద చర్యలు తీసుకోవాలని, అలాగే భారతిరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ సెలవు.
సాక్షి డిబేట్ లోని పేటిఎం బ్యాచ్ ఉన్నారు. ఆ పేటిఎం బ్యాచ్ మహిళలను ఉద్దేశించి ఆ అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? ఇంత క్రితం వైసీపీ జగన్ అధికారంలో ఉన్నప్పుడు మహిళలకి డబ్బులు ఇచ్చి పేటిఎం ద్వారా ఎంతో మంది ఆ అనవసరమైన వ్యాఖ్యలు చేయించేవారు. అవి చూడాలంటేనే సభ్య సమాజం సిగ్గుపడే తలదించుకునేలాగా ఉండేవి. ఇప్పటికీ కూడా వాళ్ళ మార్పు రాలేదు. ఎంత సిగ్గుసేటుగా ఉన్న వర్డ్స్ మాట్లాడుతున్నారు. ఆ అమరావతి సరౌండింగ్ ఉన్న మహిళలందరి గురించి అసభ్యంగా మాట్లాడుతున్నాడు. అమరావతి ఒక ఎంత స్వచ్ఛమైన పేరు, ఆ పేరును కూడా కించపరిచే విధంగా మాట్లాడుతున్నాయి. పేటిఎం కుక్కలందరికీ బుద్ధి చెప్పాలి. దాని విషయమే ఇప్పుడు అనకాపల్లి జిల్లా నుంచి మహిళలందరం కూడా వచ్చి, అనకాపల్లి నియోజకవర్గ మహిళలు కూడా అందరూ వచ్చి ఇక్కడ పోలీస్ వారికి మేము మెమోరాండం ఇచ్చి ఇక్కడ కేసుని చేయవలసిందిగా కోరుతున్నాం. కేసు పెట్టడానికి మహిళలందరం కూడా వచ్చాము. దీని తక్షణమే చర్యలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ కుట్రలు అతను అతను లిఖితపూర్వకంగా రాసి ఇవన్నీ కూడా ప్రజ వాళ్ళ యొక్క వైసీపీ కుక్కలకి ఇస్తూ వాళ్ళ ద్వారా ఇవి ప్రగల్భాలు పలికిస్తున్నారు. అది ఎంత మహిళలందరూ కూడా ఈరోజు తలదించుకునేలాగా ఉంది. సభ్య సమాజం సిగ్గుపడుతుంది. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ రోజున ఇక్కడ మేమందరం కూడా నినాదాలు చేస్తూ సాక్షి పేపర్ ఉన్న ఆఫీస్కి వెళ్ళి నినాదాలు చేసాం ఇక్కడ ఉన్న మహిళలందరం కూడా. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి సిఐ గారికి మేము దరఖాస్తు ఇస్తున్నాం.
సాక్షి పేపర్లో వచ్చిన అమరావతి మహిళల మీద మాట్లాడిన దాని మీద మేమంతా కూడా తెలుగు మహిళలందరం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయడం జరుగుతుంది. అయితే అమరావతి అనే పేరు ఆ ఇంద్రలోకానికి రాజధాని పేరు పెట్టారు. అమరావతి అనే దానికి రాజధానికి ఇంద్రుడు అధిపతి అయితే ఈ అమరావతికి చంద్రుడు అధిపతి. కాబట్టి అమరావతిలో ఉన్న మహిళలు దేవతలుగా పూజించబడతారే గాని ఈ పేటిఎం బ్యాచ్ మాట్లాడినట్లుగా ఆ చీఫ్ మాటలు మేము మాట్లాడలేకపోతున్నాము కూడాను. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తే జగ భారతి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు మా పార్టీ కార్యకర్త అయినప్పటికీ కూడా, మా పార్టీకి సానుభూతిపరుడైనప్పటికీ కూడా ఇమీడియట్ గా అరెస్ట్ చేయడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ కూటమి తాలూకా ప్రభుత్వం తాలూకా నిబద్ధత, ఆ క్రమశిక్షణ అలా ఉంటది. ఇది ఎలాగూ సచివాలయంలో కానీ, సెక్రటేరియట్లో కానీ, అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ ఎలాగూ గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోయారు. Why not one seventy five అన్న దగ్గర నుంచి పదకొండుకి దిగజారిపోయినప్పటికీ కూడా ప్రజలు ఈ విధంగా చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పినప్పటికీ కూడా ఇంకా మహిళల మీద కానీ ప్రజల మీద కానీ గౌరవం కానీ ఎలాంటి ఇది లేకుండా విమర్శలు చేస్తున్న ఈ సాక్షి పేపరు ఎవరైతే కొమ్మినేని కానీ శ్రీనివాసరాజు కానీ ఉన్నారో అరెస్ట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు. ఒక అమరావతి మహిళ ఆ మాట కూడా అనకూడదు. వేశ్య దగ్గరికి వెళ్ళి వేసి అంటే చెప్పుతో కొడుతుంది. అలాంటి పరిస్థితులు ఉన్న ఈ టైంలో ఇలాంటి విలువ విలువలున్న కూటమి ప్రభుత్వం టైంలో ఇలాంటి మాటలు మాట్లాడటం అనేది అది మహిళల్ని వాళ్ళ అమ్మకి చెల్లికి లేని విలువ రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఎక్కడి నుంచి ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఎలాగో మహిళలు అంటే విలువ లేదు. అమ్మా భారతమ్మ, ఈ సాక్షి పేపర్ నడుపుతున్న దాన్ని నువ్వు కూడా ఒక మహిళవే కదా, నీ మీద మాట్లాడినందుకే కదా మా కార్యకర్తకి వెంటనే అరెస్ట్ చేసి శిక్ష వేశారు. ఈ రోజు అమరావతి మహిళల్ని ఇంతగా కించపరిచిన నీ పేపర్ మీద ఏం యాక్షన్ తీసుకుంటావో, నీకు యాక్షన్ తీసుకోవడం అనేది నీకు రాదు. కాబట్టి కూటమి ప్రభుత్వం మహిళల్ని కించపరిచిన ఈ సాక్షి పేపర్ని సాక్షి నాయకత్వం మీద కూడా యాక్షన్ తీసుకొని కేసులు చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
మరి గత రెండు రోజుల నుంచి కూడా ఈ రాష్ట్ర మహిళలందరూ కూడా అట్టుడుకుతున్నారు.
ఇవాళ ఈ రాజధాని భూములు ఇచ్చే మహిళల్ని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఒక దేవతలుగా వాళ్ళు పూజిస్తుంది, ఒక దేవతలుగా వర్ణిస్తున్నారు. అలాంటి ఆ రైతులకు ఇచ్చిన, రాజధానికి ఇచ్చిన రైతు మహిళల్ని ఇవాళ ఒక పనికి మాలిన ఎదవ ఇవాళ ఒక డిబేట్ లో, ఒక సాక్షి డిబేట్ లో ఆ మహిళలందరినీ కూడా మరి శీలం సహనం అన్న దాని మీద మాట్లాడాడు. ఆడికి ఎవడిచ్చాడండి ఆడవాళ్ళు ఆ విధంగా మాట్లాడడానికి ఎదవ? గత ఐదు సంవత్సరాల్లో కూడా ఈ సాక్షి పేపర్ వాళ్ళు కానీ, సాక్షి వాళ్ళు కానీ, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ రైతుల దగ్గర తీసుకున్న భూమిని ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా ఆపేస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ రైతులు, ఆ మహిళలందరినీ కూడా ఒక దేవతలుగా పూజించి ఒక రాజధాని చేసి దాన్ని మరొక IT hub గా చేయడానికి ఈ కూటమి అందరూ కూడా, నాయకులందరూ కూడా అనుకుంటే ఈ వాళ్ళేమో ఆ మహిళలందరినీ కూడా శీలం శంకించి మాట్లాడడానికి వీడికి ఎంత రైట్ ఉంది, వీడికి ఎంత ఇది ఉందనేసి ఇవాళ మేము ఈ రాష్ట్ర మన అనకాపల్లి తెలుగు మహిళలు అందరూ కూడా డిమాండ్ చేస్తాం. ఇలాంటి ఎదవలు ఒక డిబేట్ లోనే ఈ విధంగా మహిళల గురించి మాట్లాడితే బయటకు వస్తే ఇవాళ మహిళలకి ఎక్కడ రక్షణ ఉంది? ఇలాంటి ఎదవలు, ఈ ఎదవల్ని వెంటనే తగు చర్య తీసుకొని ఈ ఎదవని అరెస్ట్ చేయాలి. అయితే ఇంకొకటి, ఇవాళ ఒక డిబేట్ లో, ఒక సాక్షి డిబేట్ లో వాడు ఆ విధంగా మాట్లాడాడంటే దాని వెనకాతలు ఎవరు హస్తం ఉంది? ఇవాళ ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి హస్తం లేకుండా ఆ సాక్షి పేపర్ వాడిది, ఆ జగన్మోహన్ రెడ్డి ఇవాళ హస్తం లేకుండా వాడు మాట్లాడగలడా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి భార్య కూడా ఒక ఆడది, తల్లి కూడా ఒక ఆడది, చెల్లి కూడా ఒక ఆడది. అలాంటి వాళ్ళ ఆడాళ్ళందరినీ కూడా ఇవాళ వాళ్ళ శీల సహనం అని మాట్లాడినందుకు ఇవాళ తక్షణమే సాక్షి పేపర్లు మూసి ఆ సాక్షి డిబేట్ లో మాట్లాడిన ఎదవలు ఇద్దరిని కూడా ముందు అరెస్ట్ చేసి లోన్ పెట్టి జగన్మోహన్ రెడ్డి మటుకు ఈ రాష్ట్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని జిల్లా తెలుగు మహిళల తరఫున, అనకాపల్లి జిల్లా తెలుగు మహిళల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.